హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి ముందుకి ఆవులు దూడలు అవి వస్తూ ఉంటాయండి. ఏమన్నా మనం చపాతీ కానివ్వండి, మిగిలిపోయిన అన్నం కానివ్వండి, బిస్కెట్సో బ్రెడ్సో ఏది ఉన్నా కానీ పెడతా ఉంటామండి. టమాటాలు కూడా పర్వాలేదు, ఇష్టంగా తింటాయి ఆ చిన్నవి. అవి చూస్తున్నారు కదండి, వీటికి ఏదో ఒకటి పెడితే చాలా సంతోషంగా ఉంటుందండి మనకు. ఆ రోజైతే తృప్తిగా ఉంటుంది. మూగజీవాలైతే అవి కావాలి ఇవి కావాలని అడగవండి, అవి అడగలేవు కూడా, నోరు లేవు కాబట్టి. మనమే ఏదో మన దగ్గర ఉన్నది పడేస్తే ఏమొస్తుందండి? అవిటికి పెడితే ఆ ఆనందమే వేరు. మనుషులమైతే అది కావాలి ఇది కావాలని అడుగుతాము, ఏదన్నా నొప్పో రోగమో వచ్చినా చెప్పగలుగుతాం. కానీ అవైతే చెప్పలేవండి, తనలో తనే బాధపడుతూ ఉంటాయి. అవి చూస్తున్నారు కదండి ఎంత ముద్దు వస్తున్నాయో. అదిగోండి <laughs> డాగుగాడు, ఆంటీ ఆంటీ వాళ్ళకే పెడుతున్నారు నాకు పెట్టవా అన్నట్టుగా వాడు ఎట్లా తిరుగుతున్నాడు చూడండి చుట్టూతా. వాడిని కూడా బిస్కెట్లు తీసుకెళ్ళింది, వాడికి కూడా బిస్కెట్లు పెడుతుంది మా అక్కనేనండి. చూస్తున్నారు కదా, వాటికి ఏవో ఒకటి పెడుతూ ఉంటే ఆ ఆనందము ఆ తృప్తి వేరండి. వాడైతే మా అక్క చుట్టే తిరుగుతున్నాడు, ఆంటీ నాకేమన్నా పెట్టండి ఆంటీ అన్నట్టుగా. <laughs> అదిగోండి, ఏవో అదిగో నోరు లేకపోయినా కానీ వాళ్ళ చేష్టలను బట్టి మనం అర్థం చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వాటికి ఏవో ఒకటి. అదిగో వాడు అక్కడక్కడే ఎలా చూస్తున్నాడు చూడండి. వాళ్ళకి పెడుతూ ఉంటే నాకు పెట్టరా అంటే అన్నట్టుగా వాడు ఎలా చూస్తున్నాడు చూడండి. అదిగోండి, మనం అర్థం చేసుకోవచ్చు. అదిగోండి వాడు అక్కడక్కడే తిరుగుతున్నాడు. అయితే వాడిని కూడా పెడుతూ ఉంటాం, అందుకే అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు. అదిగోండి వాడిని కూడా బిస్కెట్లు వేస్తుంది, అవి తింటున్నారు.